దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనం ఇప్పుడు ఏం చూడబోతున్నామంటే ఈ మోసకరమైన హృదయ స్థితి, దాన్ని ఎలా మనము చూడగలం, లేదా ఎలా దాన్ని గ్రహించగలం, లేదా ఎలా దాన్ని గుర్తించగలం అన్న విషయాన్ని మీకు తెలియచేస్తాను. మొట్టమొదటిగా ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని ధ్యానం చేద్దాం.
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు.
ఈ వాక్యం మనకేమి నేర్పిస్తుందంటే అండి, పుట్టినప్పటి నుండి చనిపోయేదాకా మన హృదయం చెడ్డదని బైబిల్ చెప్తుంది. ఏమన్నాను? పుట్టినప్పటి నుండి, ఎప్పటి నుండి? పుట్టినప్పటి నుండి అంటే పసిబిడ్డగా ఉన్నప్పటి నుండి, తల్లి గర్భములో నుండి బయటికి వచ్చింది మొదలుకొని, లేదా ఇలా కూడా చెప్పొచ్చు, తల్లి గర్భములో ఆ ఊపిరి పోయిన దినము మొదలుకొని, అంటే ఊపిరి ప్రారంభమైన దినము మొదలుకొని ఈ భూమి మీదకి వచ్చి చనిపోయే ఊపిరి మళ్ళీ పోయేంత వరకు మనిషి ఎవరట? లేక హృదయం ఎలాంటిదట? చెడ్డది. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎల్లప్పుడూ హృదయము చెడ్డది. ఏమండి, దానికి వయసుతో పని లేదు. చిన్న వయసులో చెడ్డదే, మధ్య వయసులో చెడ్డదే, వృద్ధాప్య వయసులో వయసులో కూడా చెడ్డదే. అయితే ఈ చెడ్డ హృదయం ఎంతగా అది పాపంలో పడిపోతుందో మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. ఉదాహరణకి దేవుడు ఐగుప్తీ దేశము నుండి ఇశ్రాయేలు ప్రజలను తీసుకొచ్చాడు. ఎలా తీసుకొచ్చాడు? జీవంగల దేవుడెవరో వారు ఎరిగేటట్లు, వారు అనుభవించేటట్లు, వాళ్ళు రుచి చూచేటట్లు వారికి ఆయన ప్రత్యక్షమై వారితో మాట్లాడి వారికి ఆయన కనుపరుచుకున్నాడు. అంతగా దేవుడు తన మహిమను వారికి చూపించుకున్నాడు. అయినా వాళ్ళు మాయలో పడిపోయారు. అలా పడతారు అని హెచ్చరిక చేయబడింది కూడా. ఉదాహరణకి ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయం పదహారో వచనం.
మీ హృదయము మాయలలో చిక్కి త్రోవ విడిచి ఇతర దేవతలను పూజించి.
అర్థమైపోయింది కదా మీకు. ఐగుప్తి దేశములో ఉన్నప్పుడు దేవుడెవరో ఇశ్రాయేలుకు అర్థమైంది. దేవుడెవరో అర్థమైన తరువాత మళ్ళీ వారి హృదయం దేంట్లో పడిపోయిందట? చెప్పండి అమ్మా, మీ దైవజనులు మీకు తెలుసు కదా, వీళ్ళకి అర్థం అవ్వాలి వాక్యం. చెప్పండి, ఎవరి హృదయం దేంట్లో పడిపోయిందట? అమ్మా చెప్పండి. స్వరం దేవుడిచ్చిన వరం, మాట్లాడండి.
హృదయం దేంట్లో పడిపోయింది? మాయలో. అందరూ చెప్పండి అమ్మా, దేంట్లో పడిపోయింది? మాయలో. బాగా వినండి. వీళ్ళకి జీవం గల దేవుడు తెలుసు, ఈయన ఒక్కడే అని దేవుడు తెలుసు, ఈయన తప్ప ఇంకొక దేవుడు లేడని తెలుసు. వీళ్ళు ఆ దేవుణ్ణి రుచి చూశారు, ఆ దేవుణ్ణి అనుభవించారు. మళ్ళీ వీళ్ళ హృదయం దేంట్లో పడిపోయింది చెప్పండి? మాయలో పడిపోయింది. ఒకటేం చెప్పాను? పుట్టింది మొదలుకొని చచ్చిపోయే వరకు హృదయము చెడ్డదని చెప్పాను. రెండు, ఈ హృదయము ఎప్పుడైనా చెప్పండి మాయలో పడిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, సొలొమోనుకు దేవుడు ఎంత జ్ఞానం ఇచ్చాడు? ఇద్దరు వేశ్యలను బిడ్డలను కంటే వాళ్ళల్లో ఒక దొంగ తల్లి బిడ్డను చంపేస్తే, అర్థమైందా? ఆ చంపేసిన ఆమె మంచిగా ఇంకొక బతికున్న బిడ్డ నా బిడ్డని అబద్ధం చెప్తే, అలాంటి బిడ్డను సొలొమోను దగ్గర తీసుకొస్తే ఎంత చక్కగా జ్ఞానముతో తీర్పు తీర్చాడో మీకు గుర్తుంది కదా. ఏం చెప్పాడు? సేవకుని పిలిచి ఆ బిడ్డను చంపి చెరొక మొక్కిమన్నాడు. నిజంగా కన్న తల్లి ఏమన్నది? బిడ్డను చంపొద్దన్నది. కానీ దొంగ తల్లి ఏమన్నది? చెరొక మొక్కిమన్నది. అప్పుడు ఏమన్నాడు ఆయన? ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, ఆమె నిజమైన, ఎవరు చంపొద్దు అన్న తల్లే నిజమైన, అంత జ్ఞానము అంత వివేచన పొందినటువంటి ఆయన స్త్రీల మాయలో పడిపోయాడు. అర్థమైందా? ఆకాను ధనమనే మాయలో పడిపోయాడు, గెహజీ ధనమనే మాయలో పడిపోయాడు. ఏమండి, వారు దేవుణ్ణి చూడలేదా? చూశారు. వారు దేవుణ్ణి అనుభవించలేదా? అనుభవించారు. వారికి దేవుడు తెలియదా? తెలుసు. అయినా వారు ఎందుకు పాపమనే మాయలో పడ్డారు? ఎందుకు స్త్రీల మాయలో పడ్డారు? ఏమండి, సొలొమోను జ్ఞానము ఏమైంది? పరమగీతం ఆయన రాయలేదా? సామెతలు ఆయన రాయలేదా? ఎన్ని సామెతలు రాశాడండి? ఇన్ని విషయాలు ఆయనకు తెలుసు కదండి. ఇంత జ్ఞానం ఆయన పొందాడు కదండి. ఎట్లా పాపంలో మాయలో పడ్డాడు? ఎట్లా పాపమనే ఊబిలో పడ్డాడు? Question mark. Why? ఎందుకని? మానవుడికి అన్నీ తెలిసే అయినా పాపమనే మాయలో పడిపోతున్నాడు. పడ్డమే కాదు, ఇంకా ఈ హృదయం యొక్క పరిస్థితి ఏంటో చెప్పనా? కీర్తనల గ్రంథం నలభై ఒకటవ కీర్తన ఆరవ వచనం గమనిస్తే,
ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొనుచున్నది.
విన్నారా? ఈ హృదయం పనేంటి? మొదట ఏం చెప్పాను? పుట్టింది మొదలుకొని చచ్చిందాకా చెడ్డదని చెప్పాను. రెండేం చెప్పాను? ఎప్పుడైనా మాయలో పడిపోతుందని చెప్పాను. మూడేం చెప్పాను? ఈ హృదయం పని ఏంటంటే పాపాన్ని పోగు చేసుకోవడమే. ఫర్ ఎగ్జాంపుల్, దావీదు పరాయి స్త్రీతో పాపం చేశాడు. ఓకేనా? చేసిన తర్వాత గుట్టు రట్టయిందా? అర్థమైందా? ఈ గుట్టు ఎక్కడ రట్టు కాబోతుందని తెలుసుకొని ఏం చేశాడు? ఆ యొక్క ఊరియా అర్థమవుతుందా? ఈ బత్షెబ భర్త అయిన ఊరియాను పిలిపించాడు యుద్ధములో నుంచి. పిలిపించి ఏం చేశాడు? ఇంటికి వెళ్ళమని బలవంతం చేశాడు. అలా పిలిపించడం తప్పు, ఇంటికి వెళ్ళమని చెప్పడం తప్పు, వెళ్ళనందుకు మందు తాపించడం తప్పు. అలా మందు తాపించిన ఇంటిని వెళ్ళనందుకు సీటీ రాసి మరి యుద్ధములో చంపమని, ఇదంతా హృదయం ఏం పోగు చేసుకున్నది? పాపం. అర్థమైందా? ఒక స్త్రీని అంటే పరాయి స్త్రీ విషయంలో ఎవడైనా కన్ను వేస్తే ఏం జరుగుతుందని బైబిల్ చెప్తుంది? ఎవడైనా ఒడిలో అగ్గిని ఉంచుకొని ఎడల వాని వస్త్రము కాలకుండున, నిప్పుల మీద వాడి పాదములు తొక్కిన ఎడల వాడికి కాలకుండా ఉంటాయా? పొరుగు వాని భార్యను కూడువాడు అలాగే నాశనమగును. లేఖనము తెలియదా? తెలుసు. ధర్మశాస్త్రం తెలియదా? తెలుసు. ధర్మశాస్త్రం చదవలేదా? చదివారు. వారు వాక్యం వినలేదా? విన్నారు. వారు సమాజ మందిరంకి వెళ్ళలేదా? వెళ్ళారు. వాళ్ళు ప్రార్థన చేయలేదా? చేశాడు. ఆయన ప్రవక్త కాదా? భవిష్యత్తు గురించి ప్రవచించలేదా? దావీదు ప్రవచించాడు. ఆయన దేవుని ఆత్మ కలిగి లేడా? ఉన్నాడు. అయినా పాపాన్ని పోగు చేసుకున్నది హృదయం. దేవుని పిల్లలారా, ఈ రాత్రి ఒక ప్రశ్న, నీ హృదయం ఎలా ఉంది? నీ హృదయాన్ని ఎప్పుడైనా నువ్వు గమనించావా? ఎంత అది నిన్ను మోసం చేస్తుందో నీకు తెలుసా? నేను మంచిదాన్నే అనుకుంటా ఉన్నా, నేను మంచివాణ్ణి అని ఒక సేవకుడిగా నేను అనుకుంటా ఉన్నా, బట్ నా హృదయం నన్ను మోసం చేస్తున్న సంగతి నేను ఎప్పుడన్నా గుర్తించానా? నా హృదయం నన్ను మాయలో పడేసిన సంగతి నేను ఎప్పుడన్నా గుర్తించానా? నా హృదయం పాపాన్ని పోగు చేసుకుంటున్న సంగతి నేను ఎప్పుడన్నా గుర్తించానా? మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కలకత్తా అనే ఒక మహాపట్టణంలో ఒక సంఘటన జరిగింది. అదేంటంటే, ఒక ఆమె లక్ష రూపాయల శారీ కట్టి చాలా విలువైన గోల్డ్ నగలు ధరించి ఒక మానసిక డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఆమె చూపించుకోవడానికి డాక్టర్తో మాట్లాడడానికి ఆ సంభాషణ జరిగింది. ఏమ్మా నీ ప్రాబ్లం ఏంటంటే, ప్రాబ్లం నాకు కాదండి నా భర్తకని చెప్పింది. ఏంటి నీ నీ భర్త ప్రాబ్లం అంటే, ఏం లేదండి, మా ఆయన బ్యాంకులో జాబ్ చేస్తాడు, ఇంటికి వచ్చినప్పటి నుండి బిల్లు తీసుకొని డబ్బులు ఇవ్వమంటాడు. చెప్పండి ఏమంటాడట? బిల్లు తీసుకొని డబ్బులు ఇవ్వమంటాడు. అది ఆయన జబ్బు. ఏ జబ్బు? మానసిక జబ్బు. అది ప్రాబ్లం. మరి తీసుకురాకపోయావా అన్నాడు ఆయన. ఏమండి ఆయన రాడు, మీ డ్రైవర్ని ఇచ్చి కారు ఇచ్చి మీరు నా నాతో పంపిస్తే నేను మా ఆయన్ని తీసుకొస్తాను. ఈయన ఆ మానసిక డాక్టరు ఈయన ఈమెను చూడగానే ఈమె చాలా రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చిందని, చాలా ధనికురాలని, చాలా గొప్ప స్థితిలో ఉందని వెంటనే డ్రైవర్ని ఇచ్చి, అర్థమైన కారు ఇచ్చి ఈమెతో పంపించడం జరిగింది. ఇదంతా ఎవరికి తెలియదు? ఈ డాక్టర్ గారు ఈ మాట్లాడుకున్న విషయం డ్రైవర్కి తెలియదు. మొత్తానికి డ్రైవరు ఈమెను ఎక్కించుకొని వెళ్తా ఉన్నాడు. ఈమెం చెప్పింది? ఆ పట్టణములో ఓ పెద్ద నగల, అంటే బంగారు నగల ఆ యొక్క షాపుకి తీసుకెళ్ళమని చెప్పింది. ఈ ఈ యొక్క కారు ఎవరిది? ఆ పట్టణములో పేరుగాంచిన మానసిక డాక్టర్ గారిది. ఆ యొక్క షాప్ ఓనర్ చూడగానే పైకి లేచి స్వాగతం పలికారు. ఎందుకు? అందులో ఉన్న ఆ ఆ విలువైన శారీ కట్టి ఆ విలువైన నగలు ధరించిన ఆమె డాక్టర్ గారు భార్య అనుకున్నాడు ఆయన. ఎవరు? ఆ నగల యొక్క వ్యాపారి. వెంటనే స్వాగతం పలికి లోనికి పిలిపించాడు. అప్పుడు ఏం కావాలంటే ఎంత కాస్ట్లీ నగ ఉంది అని అంటే అక్కడ ఉన్న కాస్ట్లీ నగ వన్ ల్యాక్ అని చెప్పారు. నేను చెప్పే ఈ ఎగ్జాంపుల్ ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన ఎగ్జాంపుల్ ఇది. సో ఇది జరిగింది. అయితే అది ప్యాక్ చేయమని చెప్పి మీ గుమస్తానిచ్చి పంపించమన్నారు. మా వారు ఇస్తారు. మా వారు అంటే ఎవరు? మీకు ఇంకా అర్థమైందా? డాక్టర్ గారు. అంటే గెస్ చేశారు కదమ్మా, డాక్టర్ గారు. బాగా వినండి, ఎంత ఈ హృదయం మనిషిని మోసం చేస్తో చెప్తున్నాను మీకు. సరే, మొత్తానికి ఎవరు వచ్చారు? ఆ కారు ఎవరు ఎక్కారు? ఆ యొక్క నగల వ్యాపారి నుండి ఒక గుమస్తానిచ్చి బిల్లు ఇచ్చి పంపించాడు. ఇతను నేరుగా డాక్టర్ దగ్గరకు వచ్చాడు. ఏమంటున్నాడు? బిల్లు తీసుకొని డబ్బులు ఇవ్వమంటున్నాడు. ఇప్పుడు ఆ డాక్టర్ గారికి ఆమె ఏం చెప్పింది? మా ఆయనకి ఏ జబ్బు ఉందని చెప్పింది? బ్యాంకులో జాబ్ చేస్తాడు, బిల్లు తీసుకొని డబ్బులు. ఇప్పుడు ఈయన ఇలా అంటుంటే ఇస్తా ఉండు ఇస్తా ఉండు అంటున్నాడు. ఎందుకు? జబ్బు అనుకోని. ఎవరు? డాక్టర్ గారు. ఈయన కొంచెం సేపు వెయిట్ చేసిన తర్వాత కోపం వచ్చేసింది. ఎవరికి? ఈ గుమస్తాకి. సార్ ఎంతసేపు వెయిట్ చేయాలి? నేను ఫలానా నగల వ్యాపారం నుండి వచ్చాను, ఫలానా జ్యువెలరీ నుంచి వచ్చాను, మా ఓనర్ పంపించాడు, ఇదిగో మీ మిస్సెస్ ఇంత నగ కొనింది, దీనికి డబ్బులు కట్టాలి అని అంటే, అంతే, ఏది అక్కడ ఏది అని అంటే హండ్రెడ్ కార్స్ ఇచ్చి హండ్రెడ్ డ్రైవర్స్ని ఇచ్చి పట్టణమంతా ఎదికి ఆమె దొరకల. హృదయం చెప్పండి, చెప్పండి అమ్మా, హృదయం హృదయం అన్నిటికంటే మోసకరమైంది. అర్థమైందా? మోసపోయాడా డాక్టర్ గారు? మోసపోయాడా డ్రైవర్? మోసపోయాడా నగల వ్యాపారి? మోసపోయాడా గుమస్తా? ఎవరు మోసపోలేదండి. దేవుని పిల్లలారా, ఈ హృదయం భర్తను మోసం చేస్తుంది, ఈ హృదయం భార్యను మోసం చేస్తుంది, ఈ హృదయం పిల్లలను మోసం చేస్తుంది, ఈ హృదయం తండ్రిని తల్లిదండ్రులు మోసం చేస్తుంది, ఈ హృదయం పక్కింటోళ్ళని మోసం చేస్తుంది, ఈ హృదయం అందరినీ మోసం చేస్తుంది, చివరికి దేవుణ్ణి కూడా. ఈ హృదయం ఎవరిని వదిలిపెట్టదు. ఇలాంటి హృదయం, అర్థమైందా? ఎంత ప్రమాదకరం అండి, ఎంత ప్రమాదకరం. ఇలాగే ఉంటే పరిస్థితి ఏంటి? ఓ మనుష్యుడా, ఏమి విత్తుదవో అదే కోస్తావు. అర్థమైందా? అదే కదా నరకం, అదే కదా భయంకరమైన దైవ ఉగ్రత. మరి ఎలా ఈ హృదయాన్ని మనం గుర్తించేది? ఎలా ఈ హృదయాన్ని చూసుకునేది? ఎలా ఈ హృదయ స్థితి నుంచి బయటకు వచ్చేది? ఎలా?
అన్న ప్రశ్న ఖచ్చితంగా మనం వేసుకొని తీరాల్సిందే. దేవుని పిల్లలారా, ఇప్పటి వరకు మీకు మొదటి విషయాన్ని చెప్పాను. అదేంటంటే మన హృదయాన్ని ఎలా గుర్తించగలం, మన హృదయం స్థితిని గుర్తించే విధానం మీకు ఇంతవరకు చెప్పాను. ఎన్ని చెప్పాను? మూడు పాయింట్లు చెప్పాను. ఏమని చెప్పాను? ఒకటి, హృదయం ఎల్లప్పుడూ చెడ్డదని చెప్పాను. రెండు ఏం చెప్పాను? హృదయం ఎప్పుడైనా మాయలో పడిపోతుందని చెప్పాను. మూడేం చెప్పాను? హృదయం పాపాన్ని పోగు చేసుకుంటుందని చెప్పాను. ఇది హృదయం యొక్క స్థితి. అయితే ఇప్పుడు రెండో అంశానికి వెళ్తున్నాను. రెండో అంశం ఏంటంటే, ఈ ఇలాంటిదని నా హృదయం ఇలాంటిదని నేను ఎలా చూసి దాన్ని శుద్ధి చేసుకోగలను? ఇది నా హృదయం, ఇది ఎల్లప్పుడూ చెడ్డదని, నా హృదయం ఎప్పుడైనా మాయలో పడిపోతుందని, నా హృదయం ఇలా పాపాన్ని పోగు చేసుకుంటుందని నేను ఎలా చూడగలను? ఎలా దాన్ని శుద్ధి చేసుకోగలను? ఓకే, రెండో అంశానికి వచ్చాం మనం. చాలా జాగ్రత్తగానండి. ఇప్పుడు చూడండి, హృదయాన్ని ఎలా చూసుకోగలమో మీకు వివరిస్తాను ఇప్పుడు. ఓకేనా? బైబిల్ ఏం చెప్తుంది? హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం.
ఎందుకనగా దేవుని vakyamu సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్మ ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను.
విన్నారా? హృదయము యొక్క వచ్చింది ఆన్సర్. దేని యొక్క? హృదయము యొక్క. అంటే ఇందాక ఏం చూసాం? అది చెడ్డది. ఏం చూసాం? అది మాయలో పడిపోతుంది. ఏం చూసాం? అది పాపాన్ని పోగు చేసుకుంటుంది. అది బయట పెట్టగలిగింది లేదా అది చూపించగలిగింది ఏంటంటే వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యం. దేవునికి మహిమ కలుగును గాక. మన హృదయ స్థితిని ఎవరు చూపించగలరు? వాక్యం. మనము మాయలో పడ్డ సంగతి ఎవరు చూపించగలరు? వాక్యం. మనం హృదయంలో పాపం పోగు చేసుకుంటున్న సంగతి ఎవరు చూపించగలరు? వాక్యం. ఓ పాస్టర్ గారు, ఈరోజు నా ధ్యాన భాగం యోహాను మూడు పదహారు అన్నాడట. ఏముంది యోహాను మూడు పదహారులో? దేవుడు లోకమును ఈరోజు నా అంశము దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను అని ఇంకా స్టార్ట్ చేశాడు పాస్టర్ గారు. ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత ఒక ఆయన వచ్చి కాలర్ పట్టుకున్నాడు. కాలర్ పట్టుకొని ఆయన అంటాడు, ఏమయ్యా పాస్టరు, నేను తప్ప నీకు ఎవరు దొరకలా? ఆ యోహాను నేనే, నాకు ముగ్గురు భార్యలు, నాకు పదహారు మంది పిల్లలు, నా గురించి ఎందుకు చెప్పావు అన్నాడట. మీకేమర్థమైంది ఇప్పుడు చెప్పండి? ఏమర్థమైంది ఇప్పుడు? మీ పాప ఏం చదివిందండి? దేవుని వాక్యం ఏంటండి? రెండంచులా ఖడ్గం. అది ఏం చేస్తుంది? ప్రాణ ఆత్మ మూలుగును విభజించి హృదయ రహస్యములన్నిటినీ అద్దములో చూపించినట్టు చూపిస్తుంది. అందుకే యాకోబు ఒకటో అధ్యాయంలో అద్దముతో పోల్చబడింది బైబిల్ వాక్యం, వర్డ్ ఆఫ్ గాడ్. హృదయాన్ని చూపిస్తుంది, మన బ్రతుకును చూపిస్తుంది. జక్కయ్య అన్నాడంతే. ఎవరు? యేసు ప్రభు. అది చాలా కొంచెమే ఉంటుంది. నేను యెరూషలేం పోయినప్పుడు చూశాను, చాలా ఆశ్చర్యపోయాను. చాలా బాగుంటుంది కూర్చోడానికి కూడా చెట్టు.
ఈజీగా ఎక్కొచ్చు, బాగా కూర్చోవచ్చు ఆ ప్లేస్లో. జక్కయ్య అన్నాడు, అంతే. ప్రభువా నేనెవరి దగ్గర అన్యాయంగా తీసుకున్నా అంటే చూసేశాడా? చూసేశాడు. ఏం చూశాడు? హృదయాన్ని. ఆ మాటతోనే చూసేశాడు హృదయాన్ని. ఎస్, vakyamu ద్వారా హృదయాన్ని చూసుకోగలము. అందుకే చర్చికి వెళ్ళాలి, అందుకే బైబిల్ చదవాలి, అందుకే సంఘం, అందుకే సంఘ కాపరి, అందుకే మనము సమాజముగా కూడుకొనుట మానకూడదు. ఎందుకు? ఇది మాయగల హృదయం. ఎందుకు? ఇది పాపాన్ని పోగు చేసుకుంటుంది. ఎందుకు? ఇది ఎప్పుడు చెడ్డది. దీన్ని రోజు చూసుకోవాలండి. దీన్ని చూసుకోకపోతే మనకు పుట్టగతులుండవు. దీన్ని చూసుకోవాలి. దేవుని బిడ్డలారా, వాక్యం ఎంత గొప్పదో తెలుసండి. వాక్యం చూపిస్తుంది, అదే వాక్యం మనల్ని శుద్ధి చేస్తుంది. వాక్యం చూపిస్తుంది, అదే వాక్యం మనల్ని శుద్ధి చేస్తుంది. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది ఏ మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుకొనవలెనని.
ఆహ్, చూసారా? ఏ వాక్యం హృదయాన్ని చూపించిందో అదే వాక్యము మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యానికి ఎంత శక్తి ఉందండి, వాక్యానికి ఎంత జీవం ఉందండి. అర్థమైందా? డబ్బులు ఎక్కువై కీర్తిబాబు గారు మీటింగ్లు పెట్టలా. ఉద్దేశం ఏంటి? మన హృదయం మనకు తెలియచేయాలి. ఎవరు తెలియచేస్తారు మన హృదయం? దేవుని వాక్యం. మన హృదయాన్ని ఎవరు చూపిస్తారు? దేవుని వాక్యం. దేవుని వాక్యం. వాక్యానికి అంత శక్తి ఉందండి. దేవుని మాటకి అంత శక్తి ఉంది. వాక్యం హృదయాన్ని చూపిస్తుంది, ఆ అదే వాక్యం హృదయాన్ని శుద్ధి చేస్తుంది.